హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే దేవా గురించి లలిత ఇలా అంటూ ఉంటుంది, నువ్వే కదా ఆ రోజు నన్ను కడుపు చేసావు, నేను ప్రెగ్నెంట్ అని నీతో చెప్పగానే నేను మళ్ళీ నెల రోజులు అయ్యాక నేను వచ్చి పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు కదా, చెప్పి మొత్తానికి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకొని వచ్చావు అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా దేవా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు లలిత అన్న మాటకి దేవా అంటాడు, నువ్వు ఎవరితోనో కడుపు చేపించుకొని నా దగ్గరికి వచ్చి నా పేరు చెప్తావా అని అంటూ ఉంటే అన్నయ్య మాటలు జాగ్రత్తగా రాని అని అంటూ చాలా సీరియస్గా శివ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక తిరుపతి, ఒసే ఏంటే దేవా మీదనే అన్న నిందలు వేస్తున్నావేంటే, వాడు నిప్పులాంటి మనిషి, వాడు శ్రీవల్లిని ఇష్టపడుతున్నాడు, నువ్వు ఎందుకు వాడి మీద చెప్తున్నావు అంటే, చూడు పెద్దమ్మ, నేను కావాలని దేవా మీద ఏమీ నిందలు వేయట్లేదు, అక్కడ నాకు జరిగింది మొత్తం తెలుసు, అందుకే నేను చెప్పాను, నా మాట నమ్మండి అని అంటూ శివనగానే, నానమ్మ ఏంటే ఇప్పుడు నీ మాట నమ్మి ఇప్పుడు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసి దానికి పెళ్లి చేయాలా, అలాంటివి ఏమీ కుదరవు అని అంటూ సీరియస్గా అంటుంది. అప్పుడే శ్రీవల్లి అలా చూస్తూ ఉంటుంది. శివ అంటుంది, నేను ఎప్పటికీ ఆడపిల్లకి అన్యాయం జరగనివ్వను అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు దేవ నవ్వుతూ ఉంటాడు. నవ్వుతూ ఉంటే ఇక తిరుపతి ఇలా అంటూ ఉంటుంది, దేవా వాళ్ళమ్మ ఏంట్రా ఏంటి నవ్వుతున్నావు, నీ మీద నిందలు పడుతున్నాయి, నువ్వు తప్పు చేశావని అంటున్నారు, మరి నువ్వు ఇప్పుడు నవ్వుతూ ఉంటే మేమేమనుకోవాలిరా అని వాళ్ళమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడే నేను నవ్వుతున్నది దానికోసమో కాదమ్మా, నేను ఎందుకు నవ్వుతున్నానంటే వీళ్ళు నేను తప్పు చేశాను అంటున్నారు, సరే నా వల్ల ప్రెగ్నెన్సీ వచ్చింది అంటున్నారు కదా, దానికోసం నవ్వుతున్నాను అంటే నవ్వుతావు నవ్వుతావు ఎందుకు నవ్వవు అని అంటూ శివ అంటుంది. అసలు తను నేను ప్రెగ్నెన్సీ చేశానని ఎలా తెలుసు అని అంటూ ఎవరు చెప్పారు, అసలు తను ఇక్కడ కానే కాదు కదా అని అంటూ దేవా అంటాడు. ఇక అప్పుడే అన్నయ్య నువ్వు ఆ రోజు లలిత పడిపోయినప్పుడు నువ్వే కదా ఇంటికి తీసుకొచ్చావు, డాక్టర్ కూడా చెక్ చేసి తను ప్రెగ్నెంట్ అని చెప్పింది, నీకు గుర్తుందా అన్నయ్య అని శ్రీవల్లి అంటుంది. అప్పుడే గంగా గుర్తు తెచ్చుకుంటాడు. శ్రీ లలిత రోడ్డు మీద వస్తున్నప్పుడు కళ్ళు తిరిగి పడిపోతే అప్పుడు ఇంటికి తీసుకొచ్చి డాక్టర్ని పిలిపించి చెక్ చేసినప్పుడు ఇక అప్పుడు డాక్టర్ అంటుంది కదా తను ప్రెగ్నెంట్ అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని గంగా అంటాడు, అవును నేను లలితని చెక్ చేసినప్పుడు డాక్టరు ప్రెగ్నెన్స్ అని చెప్పింది, మరి అది నిజమే కదా, అబద్ధం ఎలా అవుతుంది అని అంటూ గంగా కోపంగా అంటాడు. ఆ మాట వినేసరికి దేవా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, మరి అప్పుడు ప్రెగ్నెన్సీ అని తెలిసింది, మరి ఆ తర్వాత ఏమైపోయావమ్మా అని అంటే దేవరాజు నన్ను కిడ్నాప్ చేశాడు, తీసుకెళ్ళి నన్ను ఒక దగ్గర బంధించేశాడు, నాకు అబార్షన్ అయ్యేలా చేశాడు అని అంటూ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి అక్కడి నుంచి నువ్వెలా బయటపడ్డావు అని అడిగితే ఇంకా నేను ఆ ఒక దేవుడు లాంటి మనిషి వచ్చి నన్ను కాపాడాడు అని అంటూ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే అంతా షాక్ అయిపోతారు. దేవుడు లాంటి మనిషి ఎవరు అని అంటే ఇంకెవరు, మళ్ళీ మావయ్య అని అంటూ శివ చెప్తుంది. మా నాన్న కాపాడడం ఏంటి, మా నాన్న కోమాలో ఉన్నాడు, హాస్పిటల్ నుంచి బయటికే రాలేదు, ఎప్పుడు తనలా కాపాడగలిగాడు అని అంటే నీకు తెలుసు కదా బావా, మధ్యలో మావయ్యకి స్పృహ వచ్చింది, కోమాల నుంచి బయటికి వచ్చాడు. అలా వచ్చినప్పుడే లలితని అక్కడ దారుణమైన సిచ్యువేషన్లో చూసి లలితని కాపాడాలని చెప్పి మావయ్య తీసుకెళ్ళాడు, హాస్పిటల్లో చేశాడు. ఇక మావయ్యకి మళ్ళీ ఏం జరిగిందో, ఇంకా మావయ్య మళ్ళీ హాస్పిటల్ పాలయ్యాడు. ఇవన్నీ మధ్యలో జరిగిపోతూనే ఉన్నాయి బావా అని శివ అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు, మళ్ళీ గురించి ఎక్కడ తెలిసిపోతుందో అని చెప్పేసి. ఇంకా అప్పుడే గంగా అలా చూస్తూ ఉంటాడు. ఇక దేవా మళ్ళీ నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా మళ్ళీ నవ్వుతున్నావేంటి, ఇన్ని చెప్తుంటే ఇవన్నీ నిజాలేనా అని తిరుపతి అడిగితే, నిజాలు ఎలా అవుతాయమ్మా, తను ప్రెగ్నెంట్ అని చెప్పారు కదా, మరి సాక్ష్యం ఏముంది, దానికి సాక్ష్యం ఉండాలి కదా, నేనే కడుపు చేశానంటానికి అని దేవా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సాక్ష్యం ఉంది అని అంటూ శివ అంటుంది. ఒక్కసారిగా దేవా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్ఐ వస్తూ ఉంటాడు. ఎస్ఐ గారు రండి అని అంటూ శివ అంటుంది. అలా లోపలికి వచ్చిన ఎస్ఐ ఇలా నిలబడగానే ఇక అంతా చూస్తూ ఉంటారు. ఇక ఏందే నా మనవడిని, నా మనవది పరువు తీయటం, ఈ ఇంటి పరువు తీయటమే లక్ష్యంగా పెట్టుకున్నావే, వాని ఇంట్లోకి పోలీసులను కూడా తీసుకొచ్చావు, అరెస్ట్ చేయడానికి తీసుకొచ్చావా అని వాళ్ళ నాన్నమ్మ అంటే, నేను నిజాన్ని నిరూపించడానికి తీసుకొచ్చాను, నేను మీ పరువు తీయాలని తీసుకురాలేదు అని శివ అంటుంది. అలా అనేసరికి చెప్పండి ఎస్ఐ గారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు గంగా అంటాడు, చెప్పండి ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఇక ఒక సమాధానం మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అవ్వకూడదు అంటే నువ్వు నిజం చెప్పాలి అని అంటే, అవును నిజం చెప్పటానికే వచ్చాను అని అంటే శివ హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరే పొరపాటు పడ్డారమ్మా అని అంటూ ఎస్ఐ శివని అంటాడు. శివ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను పొరపాటు పడ్డానా అని అంటే, అవునమ్మా మీరే పొరపాటు పడ్డారు, ఇక ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది కానీ ఇతని మీద కాదు, దేవసార్ మీద కాదు అని అనేసరికి ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకెవరి మీద అంటే దేవరాజు కాదు బాలరాజు మీద ఇచ్చింది అని అనేసరికి లలిత కూడా షాక్ అయిపోతుంది. లేదు నేను ఈ దేవరాజు మీద ఇచ్చాను, వేరే వాళ్ళ మీద ఎందుకు ఇస్తాను అని అంటే, ఇంకా నువ్వు ఇచ్చింది ఈ దేవరాజు మీద కాదమ్మా బాలరాజు మీద, నువ్వు వెళ్ళి అడగాల్సింది అక్కడ ఇక్కడ కాదు అని అనేసరికి ఇక అప్పుడే దేవ వాళ్ళ చేతుల్లో అలా అది పేపర్ తీసుకొని వస్తాడు. ఇక ఎఫ్ఐఆర్ కాపీ ఉంది కదా అది చూపించండి అని అంటే, ఇదిగో చూడమ్మా నేను అది కూడా తీసుకొచ్చాను అని అంటూ కేసు పెట్టిన పేపర్ కూడా తీసుకొస్తాడు. అందులో బాలరాజు అని ఉండటం చూసి ఇంకా దేవ ఆ పేపర్ లాక్కొని, చూడండి అందరూ చూడండి, ఇక్కడ ఉంది దేవరాజు కాదు బాలరాజు, ఈ అమ్మాయి ఎక్కడికో పోవాల్సింది ఇక్కడికి వచ్చింది, ఇదంతా చూడు బావా, మీ శ్రీవల్లిని నేను చేసుకుంటున్నానని శివ నీ మీద కోపంతో ఇలా ఇదంతా చేస్తుంది, నాతో శివ శ్రీవల్లి పెళ్లి జరగకూడదని శివ నీ మీద పగ పట్టుకుంది కదా అందుకే ఇదంతా చేస్తుంది అని చెప్పి అంటూ దేవ గంగతో అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే దేవ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతకుముందు జరిగినవి కొన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు దేవ గంగ. ఇక అప్పుడే దేవ అలా చూస్తూ ఉంటాడు.
అప్పుడే శివ దేవ చేతిలో ఉన్న పేపర్ తీసుకొని చించేస్తూ ఉంటుంది. చించేసి ఇదంతా అబద్ధం, ఇది నిజం కాదు, ఇది కావాలని వీడు ఆడుతున్న నాటకం అని శివ అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక దేవ అలా కోపంగా చూస్తూ ఉంటే గంగా ఇలా చూసి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే, బావా నేను నీ మీద కోపంతో లేదు, నేను నిజమే చెప్తున్నాను అని అంటే ఇక అప్పుడే గంగ గుర్తు తెచ్చుకుంటాడు. ఇక అంతకుముందు శివ చెప్తుంది కదా, శివ ఇలా అంటుంది కదా, నీకు మా దేవ తప్ప ఇంకెవడు దొరకలేడా శ్రీవల్లికి మొగుడికా, వేరే వాళ్ళని చూడొచ్చు కదా అని చాలాసార్లు అంటుంది కదా శివ. అలాగే వాడు మంచివాడు కాదని, అలాగే ఇంకా వేరే పెళ్లి చేయమని ఇలాంటివి అంటుంది కదా, అవి గుర్తు తెచ్చుకొని శివ కోసం ఆలోచిస్తూ ఉంటాడు గంగ. ఇక అప్పుడే గంగ ఇలా అంటాడు, శివ నా గురించి నా మీద కోపంతో ఉండొచ్చు, కానీ నా చెల్లి అంటే శివకి ఇష్టమే, నా చెల్లి విషయంలో అబద్ధం చెప్పదు, శివ ఏం చేసినా కరెక్ట్గా చేస్తుంది, ఒక పని చేస్తుంది అంటే దానికి అర్థం ఉంటుంది, కానీ పగ పెట్టుకొని ఇలాంటి పిచ్చి పనులు చేయదు, ఆ విషయం నాకు బాగా తెలుసు అని అంటే, అయితే ఇప్పుడు ఏందంటావు, ఇప్పుడు మీ కాళ్ళు పట్టుకొని పెళ్లి చేసుకోమని బతిమిలాడాలా అని దేవ వాళ్ళ నానమ్మ అంటుంది. అలా అనేసరికి మీకు వయసు ఉంటే మీరు అలాంటి పని చేస్తారో చేయరో నాకు పక్కన పెడితే, ఇంకా మీ మనవడికి మాత్రం మంచి పెళ్లి చేయండి, ఆ అమ్మాయిని తీసుకొచ్చి తప్పు లేదని తెలిస్తే అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే దేవ అంటాడు, బావా నేను శ్రీవల్లినే పెళ్లి చేసుకుంటాను, నా చెల్లెలు శివ మాట పట్టుకొని నువ్వు ఇదంతా చేయొద్దు అని అంటే ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను నా చెల్లి పెళ్లి విషయంలో నేను తొందర పడలేను, శివ చెప్పిన దాని గురించి నేను ఆలోచిస్తున్నాను, నా చెల్లి జీవితాన్ని నేను పణంగా పెట్టలేను, ఇంకా దీనికి సమయం కావాలి నాకు, ఇంకా ఆలోపు నువ్వు లలితతో తప్పు చేసావా చేయలేదా నువ్వు నిరూపించుకో అని అంటూ గంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంకా సమయం ఉంది కదా, ఇప్పుడే తొందరపడి ఆడపిల్ల పెళ్ళి చేసి గొంతు కోయటం ఎందుకు అని అంటూ గంగా వాళ్ళ అత్తయ్య కూడా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అంతా అలా చూస్తూ ఉంటారు. పదమ్మ, నా చెల్లెలి జీవితం నా చెల్లెలి భవిష్యత్తే నాకు ముఖ్యం అని అంటాడు గంగా. అలా అనేసి ఇంకా శ్రీవల్లిని ఇలా పట్టుకుంటాడు. ఇక మీరేంటో తేల్చుకోండి, మీదంతా అయిపోయిన తర్వాత దేవా బావా నీది తప్పు లేదని తెలిసినప్పుడు నా చెల్లి దగ్గరికి రా, నేను నా చెల్లినిచ్చి పెళ్లి చేస్తా, అంతవరకు నా దగ్గరికి రావద్దు అని అనేసరికి ఇక అప్పుడే వాళ్ళు గంగా వెళ్ళిపోతాడు. ఇక దేవ వాళ్ళంతా అలాగే ఉంటారు. ఇక వాళ్ళ నానమ్మ ఒక్కటిగా ఇక శివని బాగా కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శివ అలా ఏడుస్తూ ఉంటుంది, అందరూ విడిపిస్తూ ఉంటారు. ఇక అందరూ అలా సీరియస్గా ఉండటంతో శివ గట్టిగా అరుస్తుంది. ఇక ఏంటే ఇంటి పరువు తీయాలని ఇలా వేరే ఆడ వాళ్ళని తీసుకొచ్చి ఇంటి పరువు తీస్తావా అని తిడుతూ ఉంటే, ఆడవాళ్ళని బ్రతికించటం కోసం, ఆడవాళ్ళకి అన్యాయం చేయకుండా ఉండటం కోసం నేనేమైనా చేస్తా అంటే తిరుపతి అంటుంది, మీ అన్నయ్య మీద ఇలా నిందలు వేస్తావేంటి శివ అంటే, నిందలు కాదమ్మా నిజాలు, నేను అందుకే ఆ రోజే చచ్చిపోయి ఉండాల్సింది అంటున్నా, నన్నేమో బ్రతికించి తప్పు చేశావు, ఆ రోజు నన్ను చంపేసి ఉంటే అయిపోయేది కదా అని తిరుపతితో అంటుంది.
నేను అన్నయ్య పరువు తీయాలి అని నేను అనుకోలేదు పెద్దమ్మ, మన కోసం ఆలోచిస్తున్నాను, ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు అని ఆలోచిస్తున్నాను అని శివ కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక దేవ కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. గంగా ఇంటికి వెళ్ళిన తర్వాత సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. శివ నా మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీ దగ్గర ఏంటన్నయ్య ఎందుకు ఆలోచిస్తున్నావు, ఆ పెళ్లి గురించి మర్చిపోనయ్యా, నువ్వు ఇప్పుడు మర్చిపోవాలి అని అంటే, లేదమ్మా నిన్ను అత్తారింటికి పంపిస్తానని చెప్పిన ప్రతిసారి మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నాను, నీకు నేను అన్యాయం చేస్తున్నానమ్మా అంటే అప్పుడే శ్రీ గంగా వాళ్ళ చెల్లెళ్ళు అక్కడికి మిగతా వాళ్ళంతా వస్తారు. అన్నయ్య ఈ పెళ్ళికి ఎక్కడ ఒప్పుకుంటారో ఎక్కడ ఏమైపోతుందో అని ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, ఆగిపోవటమే మంచిదన్నయ్యిందన్నయ్య అని అంటూ వాళ్ళ చెల్లెళ్ళంటే ఏం మాట్లాడుతున్నారమ్మా, అక్క పెళ్ళి ఆగిపోతే మంచిది ఎలా అవుతుంది అని అంటే, దేవాబావ మీద మాకు నలుగు పెట్టిన రోజు నుంచి అనుమానంగా ఉంది అన్నయ్య, ఆ రోజు ఏం జరిగిందంటే అని అంటూ చెప్తూ ఉంటారు. ఏం జరిగిందమ్మా అని అంటే, ఆ రోజు నలుగు పెట్టిన రోజు దేవాబావ గదిలో ఒక లేడీ బ్యాగ్ దొరికింది. ఆ బ్యాగ్ చెల్లి తీసుకుంది. అది తీసుకున్నప్పుడు చాలా కోప్పడ్డారు. వేరే వాళ్ళ అనుమతి లేకుండా ఇలా ఎలా ముడతారని కోప్పడ్డాడు. అంటే అప్పుడే వాళ్ళ చిన్న చెల్లి ఇలా అంటుంది, అంతవరకే చెప్తున్నారేంటక్క, మళ్ళీ మిగిలింది చెప్పరేంటి, అన్నయ్య నన్ను నెట్టేశాడు, కొట్టి తోసేశాడు అని చెప్పగానే ఒక్కసారిగా గంగకి చాలా కోపం వస్తుంది. శ్రీవల్లి కంట్రోల్ చేస్తూ ఇలా అంటుంది, అన్నయ్య నువ్వు ఇవన్నీ ఏం పట్టించుకోకు, ఏంటే మీకు ఎప్పుడేం చెప్పాలో తెలియదా, అన్నయ్యని అనవసరంగా ఎందుకు టెన్షన్ పెడుతున్నారు అవన్నీ చెప్పి, అన్నయ్య ఏం కాదులే నువ్వు అవన్నీ పట్టించుకోకు, ఈ పెళ్లి గురించి ఇదంతా మనము ఏమీ నేను సీరియస్గా తీసుకోవట్లేదు, ఎప్పుడు జరగాలంటే అప్పుడు జరిగిపోతుంది అని అంటే దేవా అప్పుడు నంద అంటాడు, అప్పుడే చెప్పుండొచ్చు కదమ్మా, ఆ విజయ్ గారిని కొట్టినట్టు దేవాని అప్పుడే చితకబాదేవాడు అని అంటాడు. అలా అనేసరికి నువ్వు ఉండు నందన్నయ్య, నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు అని అంటూ గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గంగని కంట్రోల్ చేస్తూ ఈ శ్రీవల్లి ఇలా అంటుంది, అన్నయ్య నేనేదో దగ్గర వాడు కదా మేనత్త కొడుకు అని చెప్పి చేసుకున్నాను, అంతేకాని చేసుకోవాలి అనుకున్నాను, అంతేకాని ఇంకా ఇంటికి పోయొస్తున్నందుకు పరువు పోతుందని నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అన్నయ్య, ఏం కాదు మన పరువు ఏం పోదులే అన్నయ్య, ఏదో మన సొంత మేనత్త ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటే చుట్టరికం కలిసిపోతుంది అంతే అనుకున్నానన్నయ్య, దేవ తప్పు చేస్తే నేనెలా పెళ్లి చేసుకుంటాను, అదంతా నువ్వు వదిలేసే అన్నయ్య, నాకు పెళ్లి చేయలేదని బాధపడొద్దు, నేను ఇప్పుడు ఇంట్లో సంతోషంగా ఉన్నాను కదా, నువ్వు ఇవన్నీ ఆలోచించొద్దన్నయ్య అని అంటూ శ్రీవల్లి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలకి ఇంకా ఆ పని ఈ పని చెప్పి అందరూ పనులు చేయండి అని అంటూ సీరియస్గా చెప్తుంది. ఇక అప్పుడే గంగా ఆలోచిస్తూ ఉంటాడు దేవా గురించి, శివ గురించి. అలాగే ఇక్కడ శివ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గంగా తన చెల్లెల పెళ్ళే తనకి ముఖ్యమని అంటాడు కదా, ఆ విషయం గుర్తు తెచ్చుకొని శివ చాలా సంతోషపడుతుంది. బావా నీ చెల్లి జీవితం గురించి నువ్వు సరిగ్గా ఆలోచించావు బావా, శ్రీవల్లికి వేరే పెళ్లి చేయాలి, ఇంకా మా దేవ మంచివాడు కాదు అని అంటూ శివ మంచి నిర్ణయం తీసుకున్నాడు గంగా అని సంతోషపడుతూ హ్యాపీగా.